హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా బాగి అయితే అమర్ వాళ్ళ ఇంటి గేట్ పైన బయట నించుని ఉంటుందన్నమాట. అంటే నార్మల్గా వస్తే అమర్ కనిపెట్టేస్తాడు అనేసి అలా బుర్కా వేసుకొని అయితే వచ్చేసి ఉంటుందన్నమాట. బుర్కా వేసుకొని రావడంతో ఆ బాగీని ఎవరు కనిపెట్టలేరే అనేసి అనుకొని ఉంటుందన్నమాట. అప్పుడే అమర్ గారు, అమర్ రాథోడ్ ఇద్దరు ఇంటి దగ్గరికి అయితే వస్తారనమాట. అలా రాగానే ఆయన వచ్చేసినట్టు వస్తున్నట్టున్నారు అనేసి బుర్కానైతే క్లోజ్ చేసేసుకుంటుందన్నమాట. ఫేస్ కనిపించకుండా క్లోజ్ చేసుకున్నా కూడా అమర్కి అలా బాగీని చూస్తూనే లోపలికి వెళ్తాడనమాట. కార్ లోపలికి వెళ్ళగానే లోపల స్టా కార్ ఆగిపోగానే రిటర్న్ వచ్చేస్తాడనమాట. ఏంటి నా నన్ను చూసేసారా ఏంటి, నన్ను కనిపెట్టేశారా ఏంటి, మళ్ళీ ఎందుకు ఇక్కడికి వస్తున్నారు ఈయన అనేసి చాలా అంటే చాలా బాగా కంగారు పడిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే అమర్ అయితే బాగి వెనకాల వచ్చేస్తాడనమాట. వెనకాల వచ్చేసి హలో ఎక్స్క్యూజ్ మీ అనేసి బాగీని అనగానే బాగి అయితే చాలా అంటే చాలా కంగారు పడుతూ భయపడిపోతూ ఉంటుందన్నమాట. ఒకసారి మీరు ఇక్కడ తిరగండి అనేసి అలా బాగిని అమర్ అనగానే బాగి అయితే అమర్ వైపు తిరుగుతుందనమాట. కానీ అమర్ మాత్రం బాగి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో బాగీని ఇట్లా బుర్కా వేషంలో వచ్చింది అనేసి కనిపెట్టనున్నాడా, లేదంటే బాగి ఏదో పని పైన వచ్చేసి అలా అమర్కి ఏదో ఒకటి సాకు చూపేసి అక్కడి నుంచి వెళ్ళిపోనుందా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.